జగన్ కంటే ఎక్కువ ఇద్దాం, జనాన్ని మోసం చేద్దాం.
మంచి చేశాము అని చెప్పి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఇక్కడ ఉన్నారు.
సీఎం జగన్ మేనిఫెస్టో రిలీజ్ అనంతరం టీడీపీ అధినేత చంద్రబాబు పార్టీ ప్రముఖులతో అత్యవసర సమావేశం నిర్వహించారు.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి.
జగన్ మేనిఫెస్టోలోని హామీలు సూపర్ కాపీ పేస్ట్ చేయాలని ఆదేశించారు.
మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబడండి.
ఇప్పుడు ఓడిపోతే జీవితంలో మళ్ళీ గెలవలేం. నాకు వయసు కూడా మీద పడుతోంది. నా కొడుకు లోకేష్ను పార్టీ నడిపే సామర్థ్యం లేదు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి.
ఇప్పుడు ఐదేళ్లు అధికారం అనుభవించకుంటే పార్టీ నాశనం అవుతుంది. ఆంధ్ర ప్రజలు అమాయకులు, ఏం చెప్పినా నమ్ముతారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
సాధ్యం కాని హామీలు కూడా ఇద్దాం. ఎలాగైనా ఈ ఎన్నికల్లో గట్టెక్కాలి అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రముఖ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండు. కాబట్టి ఆంధ్ర ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ను జగన్ ఎంతలా డెవలప్మెంట్ చేశాడో అక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఎడ్యుకేషన్ కానీ, ప్రతి పథకం కానీ, అమ్మఒడి పథకం కానీ, ఎలాంటి పథకాలైనా చాలా అద్భుతంగా అక్కడ డెవలప్మెంట్ చేశాడు. కాబట్టి మళ్ళీ
కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో.